ఒక 2 rain గన్లు తీసుకున్నాను. తీసుకొని అది స్టార్ట్ చేశాను, సక్సెస్ అయింది. ఇంకొక 2 rain గన్లు తీసుకున్నాను. మడికి ఒక rain gun పెట్టేసి ఇట్లా
ఇప్పుడు మొత్తం ఎన్ని వాడుతారు దీంట్లో?
4 పడుతుంది, 4.
4 వాడుతారు. సో ఎంత విస్తీర్ణంలో?
సో ఇది ఒక ఎకరం.
ఎకరంలో. ఎకరానికి 4 వాడుతున్నారు. నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో rain gun అంటే తక్కువ నీటి సౌకర్యం, నీటి వస్తున్నటువంటి రైతులు ఎక్కువ rain gun కావచ్చు, ఇతర ఇరిగేషన్ ఫెసిలిటీస్ అయితే యూజ్ చేసుకుంటారు. సో ఈ నేపథ్యంలో మనం దీనికి సంబంధించి rain gun యూజ్ చేస్తున్నటువంటి ఒక రైతు దగ్గరికి వచ్చినాం. ఈయన షీప్ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. దీనికోసం హెడ్జ్ లూసర్న్ గడ్డి, అలాగే హెడ్జ్ లూసర్న్ అలాగే సూపర్ నేపియర్ గడ్డి కూడా పెంచుకుంటారు. సో అది కూడా దీనిపైన అంటే rain gun మీద ఆధారపడి కూడా పెంచుకుంటారు. సో నీటి వసతి తక్కువ ఉన్నది. సో బోరు తక్కువ పోస్తుంది. దాన్ని ఒక పాండ్ తవ్వుకొని దాంట్లో కానీ నీళ్ళంతా కూడా దాంట్లో ఫిల్ చేసి ఆ తర్వాత నుంచి దాని నుంచి ఆ rain gun సహాయంతో కూడా గడ్డిమలలో పెట్టుకుంటున్నారు. సో అసలు rain gun అవసరం ఎంతవరకు ఉంటుంది, అసలు ఏ రైతులకు అవసరం, నేను ఎప్పటి నుంచి దీన్ని వాడుతున్నారు, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకుంటున్నారు. దాంతో పాటు ఈ ఫామ్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ దీన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి శ్రావణ్ గారిని వారితో మాట్లాడతారు. సో మనం ఉన్న లొకేషన్.
ఇది నేరపల్లి అండి, ఇబ్రహీంపట్నం మండలం, నేరపల్లి విలేజ్.
ఓకే. సో మీరు ఎక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి కూడా దీన్ని ఫామ్ చేస్తున్నారు? అంటే గొర్రె పొట్టేల పెంపకం కావచ్చు ఇది.
ఇది 3 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతుందండి గొర్రెలు మేకల పెంపకం. ఇట్లా rain gun అంటే ఇది ఎడ్లూస్ అనేది. So only rain gun water తక్కువ ఉన్నది. వాటర్ తక్కువ ఒక గుంత తీసి దాంట్లో వాటర్ స్టోర్ చేసి ఓ మోటార్, ఓపెన్ వెల్ మోటార్ పెట్టేసి దాన్ని పైప్ లైన్తో ఇట్లా rain guns ఇట్లా కొడతాం అన్నట్టు. Day by day, day by day.
అయితే మీరు దీన్ని rain gun ఏర్పాటు చేసుకోవాలని ఎట్లా ఎందుకు అనుకురు, అట్లా అసలు ఎట్లా?
యాక్చువల్గా స్టార్టింగ్ మేము తీసుకున్న వాటర్ ప్రాబ్లం వచ్చింది. ఏం చేయాలని ఆలోచన చేసి ఫస్ట్ ఒక 2 rain గన్లు తీసుకున్నాను. తీసుకొని అది స్టార్ట్ చేశాను, సక్సెస్ అయింది. ఇంకొక 2 rain గన్లు తీసుకున్నాను. మడికి ఒక rain gun పెట్టేసి ఇట్లా
ఇప్పుడు మొత్తం ఎన్ని వాడుతారు దీంట్లో?
4 పడుతుంది, 4.
4 వాడుతారు. సో ఎంత విస్తీర్ణంలో?
సో ఇది ఒక ఎకరం.
ఎకరంలో. ఎకరానికి 4 వాడుతున్నారు. అంటే వీటి రేంజ్ ఎట్లా ఉంటుంది?
ఇది ఏంటంటే యాక్చువల్గా ఈ rain gun వచ్చేసి 80 feet round off.
ఎంత?
80 feet, 80 feet అంటే 80 ఫీట్ ఉండదు, 50 to 60 feet ఆ రేంజ్లో పక్క వస్తుంది.
360 degrees అంత ఆ రేంజ్లో వస్తుంది,
అంటే వాటర్ ప్రెషర్ ఎట్లుంటే అట్లా మీకు లాంగ్ వస్తుంది, లాంగ్ వస్తుంది.
లాంగ్ ఉంటుంది. సో దీని రేంజ్ 80 ఫీట్ల నుంచి 80 ఫీట్ల వరకు ఉంటుంది,
80 ఫీట్ల వరకు ఉంటుంది. లెంత్ పెంచుకోవాలంటే కూడా పెంచుకోవచ్చు, ఎక్స్టెన్షన్ చేసుకోండి.
పెంచుకోవచ్చు. ఇప్పుడున్న ఎంత హైట్లో ఉంది ఇది?
ఇదండి నీకు 10 ఫీట్ ఉంటుంది.
10 ఫీట్ హైట్లో.
యాక్చువల్గా 6 ఫీట్, 6 ఫీట్ మేము ఒక 3 ఫీట్లు పెంచుకున్నాం.
హైట్ పెంచుకున్నారు. మీరు అంటే తెచ్చుకోవడం ఎంత తెచ్చుకున్నారు దీన్ని?
నేనండి 7500 తీసుకున్నానండి.
ఒక్కొక్కటి అంటే మొత్తం సెట్ వస్తుందా? ఎట్లా ఉంటుందండి?
సెట్ వస్తుంది. ఆ పైప్ లైన్ అవంతా కలిపి మనకు 10,000 రూపీస్ ఒకదానికి ఖర్చు వస్తుంది.
ఒక్కదాని ఖర్చు వస్తుంది. ఒకటి
వాటర్ లిమిట్ ఎంత వాటర్ వాడాలో అంత వాటర్ వాడుకుంటాము, సరిపోతుంది. డైలీ 1 అవర్ కొన్ని నడుస్తుంది.
నడుస్తుంది.
డే బై డే వాటర్ చేస్తారండి.
జనరల్గా మీరు అంటే ఎట్లా తెలుసుకున్నారు దీని గురించి, rain gun గురించి?
ఎట్లా తెలుసుకున్నామంటే ఈ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి నేను యూట్యూబ్లో చూసి చెక్ చేసి నేను రాణిగంజ్లో వెళ్ళి తీసుకున్నాను.
2 గంటలు తీసుకొచ్చుకున్నారు. మీరు గడ్డికి వాడుతున్నారు. జనరల్గా ఏ పంటలకు మీకు తెలిసినంత వరకు దీనికి అనుకో?
పల్లికి వాడచ్చు. ఇప్పుడు యాక్చువల్ సూపర్ నేపియర్ కూడా అదే వాడుతున్నాను.
అవును వాడుతున్నారు.
హైట్ అది 10 ఫీట్ హైట్ గడ్డి వస్తుంది, అయినా వాటర్ వస్తుంది,
అంటే కింది భూమి తడుస్తుందా? తడుస్తుంది. ఓకే.
తడుస్తుంది. ఇప్పుడు మూడో కటింగ్ అది rain gun పెట్టిన తర్వాత మూడో కటింగ్ మొత్తం కంప్లీట్ చేసినాము. ఇప్పుడు మళ్ళీ వస్తుంది. ఇది కూడా ఫస్ట్ కటింగ్, ఇక్కడ సెకండ్ కటింగ్.
ఓకే ఓకే.
ఇప్పుడు కటింగ్ అయిపోయి పెరిగింది.
ఇది మళ్ళీ నెక్స్ట్ టైం వస్తుంది, సెకండ్ టైం.
సెకండ్ టైం ఇది. ఇది
అంటే దీనికి మనం ఎన్ని ఇంచుల పైపు పెట్టుకుంటాం దీనికి rain గన్కి?
ఏంటంటే 2.5 ఇంచు ఉంటుంది, 2 ఇంచు పెట్టుకోవచ్చు.
అంటే మన దగ్గర ఎట్లా పెట్టుకున్నారు?
నేను 2 ఇంచు పెట్టుకున్నాను.
2 ఇంచ్ పెట్టుకున్నారు. అంటే ఎందుకు, అంటే వేరియేషన్స్ ఏముంటాయి, ఎందుకు అట్లా ఉంటాయి?
అంటే ఇప్పుడు ప్రెషర్ మనకు తక్కువ. నేను 3 HP motor వేసానండి పాండ్లో, 3 HP motor వేసాను.
ఏ పాండ్లో
దానికి ఏంటంటే 2 ఇంచెస్ పైప్ సరిపోతుంది.
2 ఇంచెస్ సరిపోతుంది.
5 HP వేసినాం అనుకో 2.5 ఇంచు 3 ఇంచు పైప్ వేయాల్సి వస్తుంది, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. అట్లా
సో దీనికి స్టాండ్లు కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఆ గన్ను కానీ జనరల్గా సెట్టే దొరుకుతాయి. ఎట్లుంటాయి మార్కెట్లో మనకి సెట్ దొరుకుతాయి?
సెట్ దొరుకుతుంది, సెట్ దొరుకుతుంది. ఇక మనం కనెక్షన్ ఇచ్చుకోవాలి, పైపులు తీసుకోవాలి, మొత్తం కనెక్షన్ ఇచ్చుకోవాలి.
సో కింది నుంచి పై దాకా ఐరన్ ఉన్నట్టుంది.
ఐరన్ ఆ నుండి ఆడికి పైపు ప్లాస్టిక్ పీవీసీ పైపులు వేసుకోవాలి.
ఆ తర్వాత దానికి ప్లాస్టిక్ పైపులు, మన పీవీసీ పైపులు వేసుకుంటాం,
పీవీసీ వేసుకోవచ్చు, మామూలుగా
హెచ్డిపి పైప్స్.
పైపులు కూడా వేసుకోవచ్చు.
మీరు ఎన్ని రోజుల నుంచి వాడుతారు దీన్ని?
నేను 1.5 ఇయర్
1.5 ఇయర్ నుంచి వాడుతారు. జనరల్గా వీటికి ఏమైనా రిపేర్స్ కానీ మెయింటెనెన్స్ ఏమైనా ఉంటాయి?
రేపర్ మెయింటెనెన్స్ ఏమి ఉండదండి. పైపు లైన్లు అవి ఇవి జర ప్రెషర్కి పగిలిపోతుంటాయి. మా సొల్యూషన్ పెట్టి అతకబెట్టడం అతకబెట్టడం అంతే.
మళ్ళీ అంతవరకు కట్ చేసి మళ్ళీ సొల్యూషన్ పెట్టి పెట్టుకోవచ్చు. జనరల్గా ఇవి ఆరుతడి పంటలు అంటే తక్కువ నీటి వస్తున్న వాళ్ళు వాడుకోవడానికి అవకాశం.
వాడుకోవచ్చు. పల్లీకి వాడచ్చు, ఇంకా వెజిటబుల్ దానికి వాడచ్చు.
వెజిటబుల్స్ కూడా
వెజిటబుల్ బెండ తోట, ఇంకా పల్లీకి ఎక్కువ వాడతారండి, వాడచ్చు.
ఎక్కువ ఆకుకూరలు సాగు చేసే వాళ్ళు కూడా వాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. దీని రేంజ్ అయితే జనరల్గా ఎంత రేంజ్ ఉంటాయి ఇంకా మీరు చూసినంత వరకు?
ఇంకా చాలా రేంజ్ ఉంటుంది, 100 ఫీటు, 150 ఫీటు లాంగ్ కొడతాయి, చాలా అవి ఉంటాయి. కానీ మనకి ఇది సరిపోతుంది, ఇది తీసుకున్నాను.
సరిపోతుంది. ఒక్కొక్కటి మొత్తం సెట్ ఎంత పడుతుంది
మొత్తము మనము అంతా సెటప్ చేసుకునే లోపల మనకి 10,000 వస్తుంది ఖర్చు ఒక్కొక్క ఇన్స్టాల్ చేసుకున్నాం.
ఒక్కొక్క దానికి? మీరు 4 ఇన్స్టాల్ చేసుకోరు ఇక్కడ. మీరు నీళ్లు తక్కువనే అని చెప్పి దీని వైపు
ఇది ఈ ఆప్షన్ తీసుకున్నాను, దానివల్ల నాకు బెనిఫిట్ అయింది.
జనరల్ మీ బోరు ఎంత వస్తుందండి జనరల్గా పోస్తే నార్మల్గా బయట?
మామూలుగా ఇట్లా ఆక్కుంటా ఆక్కుంటా వస్తుంటుంది. డే బై డే నిండిన తర్వాత ఈవినింగ్ టైంలో పెట్టేస్తాం.
దీనికి పెట్టేస్తారు, గట్టికి పెట్టేస్తారు. పాండ్ సైజ్ ఎంత ఉంటుంది?
20 by 40 అండి.
20 by 40. Depth
depth వచ్చేసి 4 feet, 4 feet 5 feet ఉంటుంది.
4 feet. అది ఎంత డే బై డే నింపుతారు దాన్ని?
నింపుతారు. నింపి evening 5 o'clock to 6, 1 hour సరిపోతుంది గేట్ మొత్తం.
ఆ మధ్యలో సరిపోతుంది, గడ్డికి ఇస్తారు. మొత్తం ఎకరం స్థలంలో 4 లీటర్ ఆన్ చేస్తారు వెంట ఒకటేసారి.
అంతే.
జనరల్గా ఇవి ఎవరైనా ఫార్మర్ అంటే తక్కువ నీటి వస్తున్న వాళ్ళకి సజెస్ట్ చేయొచ్చు దీన్ని?
చాలా బెనిఫిట్, చాలా మంచిగా ఉంది. నేను తీసుకున్న స్టార్టింగ్ తీసుకుని డౌట్ పడకుండా తీసుకున్నాను. ఇప్పుడు నేను సక్సెస్ అయినది ఇట్లా. ఇప్పుడు ఏమి ఇబ్బంది లేకుండా ఇప్పుడు వాటర్కి దీనికి కరెక్ట్ సరిపోయింది.
మన
వాటర్ వేస్టేజ్ అనేది కాదు, అస్సలు కాదు.
కాదు, తక్కువ వాటర్, తక్కువ నీటి వస్తుంది, అసలు ఆగి ఆగి పోసేటువంటి బోరుకు ఇట్లాంటివి పెట్టుకుంటే వాళ్ళు గడ్డికి కావచ్చు, ఇతర పంటలు, ఆరుతడి పంటలు కావచ్చు, ఇట్లాంటివి వేసుకున్నా కూడా వీటి నుంచి బెనిఫిట్ పొందొచ్చా?
దేనికన్నా చాలా బెనిఫిట్ వస్తుంది. చూసారు కదండి, ఇది అదే పరిస్థితి
అవును, ఉన్న నీటిని వాడుకోవడం కోసం ఇది బెస్ట్.
సరిపోతుంది. వాటర్ వేస్టేజ్ అనేది కాదు. మనకు rain అంటే వర్షం పడినట్లనే rain ఎట్లా వస్తుంది మనకి అదే విధంగా రౌండ్ అప్ చేస్తూ ఉంటుంది.
అదే అంటే దీనికంటే ముందు స్ప్రింక్లర్లు అని తర్వాత
అవి కొద్దిగా రిస్కే అండి. ఇది ఇప్పుడు ఒక మడి, ఇది పెద్ద మడి, ఇది ఒక్క సరిపోయింది. ఇది ఒక మడికి కవర్ చేస్తుంది, మొత్తం కవర్ చేస్తుంది అట్లా.
ఇక్కడ కవర్ చేస్తుంది. అంటే దీనికంటే ముందున్న ఇరిగేషన్ సిస్టమ్ అదే ఆ స్ప్రింక్లర్లు కావచ్చు, ఇంకా వేరే సిస్టమ్స్ అన్ని కూడా వాటిని కాదని ఇటువైపు రావడం ఉద్దేశం ఏమై ఉంటుంది జనరల్?
స్ప్రింక్లర్ గురించి ఆడలేదు కానీ అది షిఫ్టింగ్ తోని ఇబ్బంది. ఇదేమంటే ఆడ బటన్ ఆన్ చేసినామంటే ఇక్కడ ఆన్ అయిపోతుంది, అదే రన్నింగ్ అవుతూనే ఉంటుంది.
అంతే.
1 అవర్ ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది, అంతే, ఏముండదు. పైప్ లైన్ తీసి అటు పెట్టడం ఇటు పెట్టడం ఇవన్నీ రిస్క్. Sprinkler maintenance zero maintenance అంతే, తెచ్చి పెట్టుకోవడం.
maintenance అయితే ఏముండదు, తెచ్చి పెట్టుకోవడం అంతే, సెట్ చేసి పెట్టుకోవడం సరిపోతుంది
ఇక పైప్ లైన్ అవి ఇవి జర ప్రాబ్లం అయితే జర సెట్టింగ్ చేసుకోవాలి. ఒక ఈ అసలు మెయింటెనెన్స్ జీరో అండి, జీరో మెయింటెనెన్స్.
అంతే తప్ప ఇక వేరే పెద్ద మెయింటెనెన్స్ ఏముండదు. పాండ్లో ఒక మోటార్, బయట ఒక పైప్ లైన్, అంతే సెట్ చేసుకుంటే సరిపోతుంది.
పైప్ లైన్ అంతే.
ఓకే అండి, thank you.
Okay.
So ఇది శ్రవణ్ గారు చెప్తున్నారు. వీళ్ళు సంవత్సరాల నుంచి అయితే దీన్ని rain gun వాడుతున్నట్టు చెప్తున్నారు. సో వీళ్ళకు ఉన్నటువంటి ఏదైతే గడ్డి మల్లల్లో ఎడ్జులుసన్ కావచ్చు, సూపర్ నేపియర్ వీటికైతే పెట్టుకున్నారు. సో 4 మల్లల్లో 4 ఒక్కొక్కటి చొప్పున కూడా 4 పెట్టుకున్నారు. సో ఫామ్ పాండ్లో వాళ్ళకు ఉన్నటువంటి ఫామ్ పాండ్ లో ఆ బోర్ నుంచి వచ్చేటువంటి మోటార్ నుంచి వచ్చేటువంటి నీళ్ళని కూడా ఫామ్ పాండ్ లో దాంట్లో పోపించుకుని ఆ తర్వాత దాని నుంచి 3 HP motor తోటి, మోటార్ సాయంతో కూడా rain gun కనెక్షన్ ఇచ్చుకుని కూడా 4 rain గన్లని యూజ్ చేస్తున్నారు. సో దీనిలో అంటే జీరో మెయింటెనెన్స్ ఉన్నట్టుగా చెప్తున్నారు. సంవత్సరం నుంచి కూడా దీన్ని వాడుతున్నట్టు చెప్తున్నారు. మెయింటెనెన్స్ పెద్దగా ఏమి ఉండదు. ఎప్పుడైనా ఒకవేళ ప్రెషర్ ఎక్కువైతే కనుక పైపులు ఏమైనా డ్యామేజ్ అయితే అక్కడ వాటిని చూసుకోవాల్సి వస్తే అంతకు మించి ఏముండదు అని చెప్పి చెప్తున్నారు. సో దీని నుంచి ఎవరైనా ఆరుతడి పంటలు కావచ్చు, తక్కువ నీటి వస్తున్నటువంటి రైతులు ఉంటే కనుక rain gun మంచి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా ఆయన అనుభవం ద్వారా తెలుస్తుంది.